Hello and welcome to MeeDhanu. ఇవాల్టి వీడియోలో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే మసాలా మినపగారెలు చూపించబోతున్నాను. మినపగారెలు వేసేటప్పుడు చాలామందికి గట్టిగా వస్తాయి, అలానే ఆయిల్ పీల్చేస్తాయి, ఇలా చాలా తంటాలు పడతారు. నేను ఈ వీడియోలో చూపించిన టిప్స్ ఫాలో అయితే మీరు కూడా పర్ఫెక్ట్ గారెలు చేసేస్తారు. మరి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా మసాలా మినపగారెలు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా 250 గ్రామ్స్ మినప్పప్పుని 3 టైమ్స్ వాష్ చేసి 5 to 6 hours soak చేయండి. 6 అవర్స్ నానిన తర్వాత పప్పుని 3 టైమ్స్ వాష్ చేసుకుని మళ్ళీ స్ట్రైనర్లో వేసి వడకట్టండి, వాటర్ అంతా పోయే వరకు. ఇలా వడకట్టిన మినప్పప్పుని కొంచెం కొంచెంగా గ్రైండర్లో వేసి గ్రైండ్ చేయాలి. ఇక మన ఫస్ట్ టిప్ వచ్చి గారెపిండిలో ఒకేసారి చాలా వాటర్ పోయకండి. జస్ట్ 1 or 2 spoons చొప్పున వాటర్ తీసుకుంటూ జస్ట్ స్ప్రింకిల్ చేయాలి. కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ. వాటర్ ఎక్కువ అయితే గారెలు ఎక్కువ ఆయిల్ పీల్చేస్తాయని గుర్తుంచుకోండి. దీనిలోకి 1 ఇంచ్ అల్లము, 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. పప్పుతో పాటు ఇవి కూడా నలిగిపోతాయి. పప్పు కింద అంటుకోకుండా అలానే రాళ్లకు అంటుకోకుండా ఇలా స్పాచులాతో మధ్యలో కలుపుతూ ఉండాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మీరు కొంచెం పిండి తీసుకుని వాటర్లో వేస్తే ఇలా వాటర్ మీద ఫ్లోట్ అయితే పిండి రెడీ అయినట్లు. ఇలా రెడీ అయిన పిండిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచి నెక్స్ట్ డే కూడా యూస్ చేయవచ్చు. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుని రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసి 7 to 8 minutes కంటిన్యూస్గా కలపాలి చేత్తో. ఇలా చేత్తో కలపడం వల్ల గారెలు లోపల ఫ్లఫీగా వస్తుంది. దీన్ని మాత్రం స్కిప్ చేయకండి, ఇది మన సెకండ్ టిప్. బియ్యం పిండి వేయడం వల్ల లోపల స్పాంజీగా బయట క్రిస్పీగా వస్తాయి. అలానే గారెపిండిలో ఏమైనా కొంచెం ఎక్స్ట్రా వాటర్ ఉంటే బియ్యం పిండి పీల్చుకుని గారెలు బయట నుండి క్రిస్పీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఇది థర్డ్ టిప్. దీనిలోకి చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్, అలానే కట్ చేసిన పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి మిక్స్ చేయండి. నాకైతే ఇలా అన్నీ కలిపిన గారెలంటే చాలా ఇష్టం. మరి మీకు ఎలాంటి గారెలు ఇష్టము? ఇప్పుడు గారెలు వేసే ప్రాసెస్ చూద్దాము. గారెలు వేసే ప్రతిసారి మన అరచేతిని వాటర్తో తడపాలి. నెక్స్ట్ ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దాని మీద వాటర్ అప్లై చేసి పిండి తీసుకుని మీకు కావాల్సిన సైజులో గారెలు ఇలా ప్రిపేర్ చేసి సైడ్ నుండి స్లోగా హాట్ ఆయిల్లో వేయండి. మీరు బిగినర్స్ అయితే అమెజాన్లో గారెలు తయారు చేసే మౌల్డ్ దొరుకుతుంది, దానితో కూడా ట్రై చేయవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఫ్లేమ్ మీడియంలోనే ఉండాలి. హై ఫ్లేమ్ మీద చేస్తే గారెలు లోపల ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది, బయట వెంటనే కలర్ వచ్చేస్తుందని గుర్తుంచుకోండి. అంతేనండి, గారెలు రెడీ టు సర్వ్. దీన్ని కోకోనట్ చట్నీ అండ్ అల్లం చట్నీతో ఎంజాయ్ చేయండి. గారెలు వేడివేడిగా తింటేనే మజా వస్తుందండి, ఏమంటారు? చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal 1000 subscribers. Thanks for watching our videos.